హాయ్, ఈరోజు పల్వా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఆయిల్ వేసుకుని కావాల్సినవి చూద్దాం. రెండు క్యారెట్లు, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, రెండు టమాటాలు, పచ్చిమిర్చి, పల్వా దినుసులు, లవంగాయలు, చెక్క, లవంగ మొగ్గ ఇవన్నీ వేసేసుకుందాం. ఆయిల్ కాగిపోయింది. ఆయిల్ ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయ కొద్దిగా వేగిన తర్వాత పల్వాకు వేసుకుందాం. క్యారెట్లు, టమాటా, పచ్చిమిర్చి వేసుకుని ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. జీడిపప్పు కూడా వేసుకుని ఒకసారి కలుపుకుందాం. కలుపుకుని మూత పెట్టేసుకుందాం. మగ్గిన తర్వాత చూద్దాం. ఈ మగ్గిపోయింది కదండి. ఇప్పుడు మా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ముందుగా ఉడకబెట్టేసుకున్న బఠానీ కూడా దీంట్లో వేసేసుకుందాం. కడిగి పెట్టేసుకున్న పుదీనా.
నీళ్ళు పోసుకుందాం.
ఇప్పుడు వాటర్ పోసేసుకున్నాము. ఇవన్నీ మగ్గిపోయినాయి కదా.
రెండు ఒకటిన్నర.
నీళ్ళు పోసే గ్లాస్తో మేము టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నాము. మూడు గ్లాసులు వాటర్ వేసుకున్నాం. సరిపడా ఉప్పు. వాటర్ పోసాం కదండి. ఈలోపు మనం బియ్యం కడిగి వచ్చి పక్కన పెట్టుకుందాం. కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం.
బండి మాకు కొద్దిగా
బబుల్స్ వస్తున్నాయి కదండి. ఇప్పుడు బియ్యం దీంట్లో వేసేసుకుందాం. ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుందాము. ఈలోపు మనం పెరుగు చట్నీ రెడీ చేసుకుందాం.
పెరుగు చట్నీ అండి, ఒక పెరుగు డబ్బా అయితే తీసుకున్నాము, అది గిన్నెలో వేసేసుకుందాం. మెత్తగా చిలికేసుకుందాం. తగినంత సాల్ట్ వేసుకుని కొద్దిగా నీళ్ళు పోసుకుందాం. ముందుగా తరిగి పెట్టేసుకున్న ఉల్లిపాయలు, క్యారెట్ ముక్కలు వేసేసుకుందాం. పైన కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. చీ ఆయిల్ అంటున్నా, నెయ్యి. ముందుగా తరిగి పెట్టేసుకుని కొత్తిమీర. అంతే, అయిపోయిందండి పలావు. చూసారు ఎంత చక్కగా వచ్చిందో, పొడి పొడిలాడతా.
గ్రూపేనా ట్రై చేసి
పలావ్ విత్ చికెన్ కర్రీ,
వెళ్ళన్నా.
మజ్జిగ చారు.
ఎవరు అని జాబ్ అని ఏంటి?
<laughs>